నేను మీ శ్రీకాంత్. పోడవు చిక్కుడు మొక్క Climbing Beans, Yardlong bean, Vigna unguiculata subspecies sesquipedalis. పోడవు చిక్కుడు మొక్కను సాధారణంగా యాడ్లాంగ్ బీన్ లేదా బోడీ చిక్కుడు అని పిలుస్తారు. దీని శాస్త్రీయ నామం విగ్న అంగిక్యులేటర్ సబ్స్పీషీస్ సెస్క్విపిడేలిస్. దీని గుళికలు పొడవుగా ఉండటం వల్ల పోడవు చిక్కుడు అని పేరు వచ్చింది. పోడవు చిక్కుడు మొక్క యాడ్లాంగ్ బీన్ కు సంబంధించిన ఇంగ్లీష్, హిందీ, తెలుగు పేర్లు, పర్యాయ నామాలు. ఇంగ్లీష్ పేర్లు, English names: Yardlong bean, long bean, snake bean, Chinese long bean, asparagus bean. Hindi names: same Pali, Lambi Pali, Bofali, Chinese same. Telugu పేర్లు, తెలుగు నేమ్స్: పొడవు చిక్కుడు, పొడవు బొబ్బరలు, తీగ చిక్కుడు, గడ్డ చిక్కుడు. పోడవు చిక్కుడు మొక్క శాస్త్రీయ వివరణ. Yardlong bean, climbing bean, Vigna unguiculata subspecies sesquipedalis. 1. శాస్త్రీయ వర్గీకరణ, సైంటిఫిక్ క్లాసిఫికేషన్. రాజ్యం, కింగ్డమ్ ప్లాంటే. విభాగం, డివిజన్ యాంజియోస్పర్మ్స్. వర్గం, క్లాస్ యూడికాట్స్. ఆదేశం, ఆర్డర్ ఫ్యాబల్స్. కుటుంబం, ఫ్యామిలీ ఫబేసియాయ్ లెగ్యూమినోసే. గణం, జీనస్ విగ్న. ప్రజాతి, స్పీషీస్ విగ్న అంగిక్యులేటర్. ఉపప్రజాతి, సబ్స్పీసీస్ సెస్క్వపీడేలిస్. 2. మొక్క లక్షణాలు, మోర్ఫలాజికల్ ఫీచర్స్. పెరుగుదల విధానం: తీగ మొక్క, మద్దతుతో పెరుగుతుంది. తీగల పొడవు 2-3 మీటర్లు. ఆకులు త్రిఫోలియేట్, మూడు ఆకులతో కూడిన ఆకులు, మెత్తగా ఉంటాయి. పువ్వులు చిన్నవి, సాధారణంగా పసుపు లేదా ఊదా రంగులో ఉంటాయి. పండ్లు గుళికలు, పొడవుగా 30 నుండి 90 సెంటీమీటర్లు, 1 నుండి 3 అడుగుల వరకు. తొక్క పలుచగా ఉండి, లోపల చిన్న గింజలు ఉంటాయి. గింజలు చిన్నవి, తెలుపు, గోధుమ, నలుపు, గులాబీ రంగులలో ఉంటాయి. ఆకారంలో గుండ్రంగా లేదా ఓవల్ షేప్లో ఉంటాయి. 3. భౌగోళిక పంపిణీ, జియోగ్రాఫికల్ డిస్ట్రిబ్యూషన్. భారతదేశం, చైనా, దక్షిణాసియా మరియు ఆఫ్రికాలో విస్తృతంగా పండిస్తారు. ఉష్ణ మరియు సమశీతోష్ణ ప్రాంతాలలో పెరుగుతుంది. 4. వాతావరణం మరియు నేల. ఉత్తమ ఉష్ణోగ్రత 20 నుండి 35 డిగ్రీలు సెంటీగ్రేడ్. వర్షపాతం మోస్తరు. నీటి అవసరం సున్నితంగా తడిపితే మంచి దిగుబడి. నేల: మట్టి నేలలు, ఎర్ర నేలలు, కాల్షియం మరియు సేంద్రియ పదార్థాలు అధికంగా ఉండే నేలలు అనుకూలం. పీహెచ్ స్థాయి 5.5, 7.5. 5. పెంపకం మరియు సాగు విధానం. విత్తనాల పరిమాణం 4 నుండి 5 కిలోలు ఎకరాకు. విత్తే దూరం వరుసల మధ్య 30 నుండి 45 సెంటీమీటరు. విత్తనాల మధ్య 10 నుండి 15 సెంటీమీటరు. తీగలకు మద్దతు జాలి లేదా ముళ్లకంచె వాడాలి. 6. పోషక విలువలు, న్యూట్రిషనల్ వాల్యూ పర్ 100 గ్రామ్స్. కేలరీలు 47 కేలరీస్.
కార్బోహైడ్రేట్లు 8.4 గ్రామ్స్, ప్రోటీన్ 2.8 గ్రామ్స్, ఫైబర్ 3.4 గ్రామ్స్, విటమిన్లు ఏ, సి, కే, ఖనిజాలు పొటాషియం, కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్. 7. వ్యాధులు మరియు కీటక నియంత్రణ. సాధారణ కీటకాలు: పచ్చదినుగులు, ఎఫిడ్స్, త్రిప్స్ మరియు ఎర్ర చీడలు, పొద్దు పురుగు, పాడ్ బోరర్. నివారణ: నీమ్ ఆయిల్ స్ప్రే, సేంద్రీయ కీటకాల నియంత్రణ, పంట రొటేషన్. 8. కోత మరియు దిగుబడి. పూత రాగానే 60 నుండి 80 రోజుల్లో కోతకు సిద్ధమవుతుంది. దిగుబడి 8 నుండి 12 టన్నులు ఎకరాకు గుళికలు. 9. ఉపయోగాలు. కూరలలో ఉపయోగం: ఫ్రైడ్, కర్రీ, సూప్స్. పశువుల మేతకు ఉపయోగపడుతుంది. నేల నత్రజనిని పెంచి నేల గుణాన్ని మెరుగుపరుస్తుంది. ఆరోగ్య ప్రయోజనాలు: protein, vitamin A, C, fibre సమృద్ధిగా ఉంటుంది. చెట్ల పెరుగుదలకు సహాయపడుతుంది. పోడవు చిక్కుడు తక్కువ పెట్టుబడితో అధిక లాభాలను ఇచ్చే మంచి పంట.
Thank you for watching. Please subscribe.